ఏంటి వదిన, ఫస్ట్ రోజే 1,00,000 రూపాయలు సరుకు అమ్మారా అని గిరి అడుగుతూ ఉంటాడు. అవును, చాలా చీరలు అమ్మాము, ఇదిగో 1,00,000 రూపాయలు అని మహాలక్ష్మి గిరి జనార్దన్లకు చూపిస్తూ ఉంటుంది. అవును, మహా చీరలు అమ్ముతుంటే అందరూ ఎగబడి కొన్నారు, ఆ రద్దీ తట్టుకోలేక మొబైల్ దుకాణం బంద్ చేసి వచ్చాము అని అర్చన చెప్తుంది. అప్పుడే సీత ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా చెల్లాయ్, మొదటి రోజే 1,00,000 రూపాయలు చీరలు అమ్మారా అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఈ డబ్బు చూస్తుంటే అర్థం కావట్లేదా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. పిన్ని ఏదైనా సాధిస్తుంది, పిన్నిపై నమ్మకం ఉంచమని చెప్పాను కదా మావయ్య అని రామ్ అంటాడు. నువ్వు గ్రేట్ మహా, నువ్వు ఏ బిజినెస్లో అడుగు పెట్టినా నీకు తిరిగే ఉండదు అని జనార్దన్ అంటాడు. ఆ అవును బావగారు, ఇంకా ఆ సీత ఓడిపోయినట్టే, సీత ఇంటికి వస్తే విషయం తెలుసుకొని షాక్ అవుతుంది అని అర్చన చెప్తుంది. ఇక అప్పుడే సీత ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రామ్మ సీత, ఆఫీస్లో అద్దరు కొట్టావంట అని చలపతి అడుగుతూ ఉంటాడు. అవును బాబాయ్ అని సీత చెప్తుంది. ఏంటి నువ్వు అదరగొట్టేది, నాలుగు మాటలు బట్టి బట్టి చెప్తే సరిపోతుందా అని మహాలక్ష్మి అంటుంది. నాలుగు మాటలు చెప్పడం గొప్ప కాదు, బిజినెస్లో డెవలప్ చూపించాలి అని గిరి అంటాడు. మహా మొదటి రోజే ఆ డెవలప్మెంట్ చూపించింది, చీరల బిజినెస్లో కూడా తనకు తిరుగులేదని నిరూపించింది అని చెప్పి జనార్దన్ చెప్తాడు. అవునా అని సీత అనటంతో, అవును సీత, పిన్ని మొదటి రోజే 1,00,000 రూపాయలు చీరలు అమ్మింది అని రామ్ చెప్తాడు. నిజమా, నేను ఎప్పుడూ అంత సరుకు అమ్మలేదే అని సీత అంటుంది. నీకు మహాకి తేడా లేదా అని చెప్పి అర్చన అంటుంది. సీత, మహా ఈ రేంజ్లో చీరలు అమ్మిందనుకో, వారం రోజుల్లో చీరలు మొత్తం అమ్మేస్తుంది అని జనార్దన్ అంటాడు. అందులో తిరుగులేదన్నయ్య, మహా వదినకు తోడు అర్చన కూడా తోడైంది కదా అని చెప్పి గిరి అంటాడు. సీత, పిన్ని బిజినెస్లో డెవలప్మెంట్ చూపించింది, నువ్వు ఇంకా మాటలు చెప్పే దగ్గరే ఆగిపోయావు అని రామ్ అంటాడు. ఏంటి సీత, అందరూ మమ్మల్ని పొగుడుతుంటే నీకు అసూయగా ఉందా, తట్టుకోలేకపోతున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిజంగానే తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య, అసూయగా ఉండటం కాదు, మీరు చేసిన పనికి అసహ్యంగా ఉంది అని సీత అంటుంది. మేమేం చేశాం సీత అని మహాలక్ష్మి అంటుంది. చెప్తాను డ్రైవర్ అని సీత పిలుస్తుంది. ఇంకా డ్రైవర్ ఒక మూట తీసుకొచ్చి హాల్లో పెడతాడు. ఏంటి సీతమ్మ ఈ మూట అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఓపెన్ చేయండి బాబాయ్ అని సీత చెప్తుంది. చలపతి మూటను ఓపెన్ చేస్తాడు. అందులో అన్ని చీరలు ఉంటాయి. ఏంటి సీత ఇవన్నీ అని రామంటాడు. మీ పిన్ని వాళ్ళు అమ్మేమని చెప్పారే, అవే మామ ఈ చీరలు అని సీత చెప్తుంది. వీళ్ళు మార్నింగ్ నుంచి ఒక్క చీర కూడా అమ్మలేదు, అమ్మామని చెప్పి ఈ చీరలన్నీ మూట కట్టి రోడ్డు పక్కన విసిరేసి వచ్చేటప్పుడు ఏటీఎం దగ్గర డబ్బులు డ్రా చేసి తీసుకొచ్చి ఆ డబ్బులు చీరలు అమ్మినవని మీ అందరికీ తెగ ఫోజులు కొడుతున్నారు. వీళ్ళ టైం బాగుండక అదే సమయంలో అదే రూట్లో నేను కూడా వచ్చాను, సాక్ష్యం కోసం ఈ చీరల మూట తీసుకొచ్చాను అని సీత చెప్తుంది.
నేను ముందే అనుకున్నాను సీతమ్మ, వీళ్ళు ఇలాంటి ముష్టి పని ఏదో చేస్తారని అని చలపతి అంటూ ఉంటాడు. ఏంటి పిని, సీత చెప్పింది నిజమా? మీరు ఇలాంటి పని చేశారా అని రామ్ అంటాడు. దొంగలు దొరికిపోయారు అల్లుడు అని చలపతి అంటాడు. మీకు చేత కాకపోతే చేత కాదని చెప్పి ఛాలెంజ్ నుంచి తప్పుకోవాలి, కానీ ఇలాంటి పనులు చేసి మీ పరువు మీరే తీసుకున్నారు, ఛీ అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చీరలు అమ్మటం రాకపోతే సైలెంట్గా ఉండొచ్చు కదా, చీటింగ్ చేయటం ఎందుకు వదినా అని గిరి అంటాడు. మీరు నిజం చెప్పుంటే బాగుండేది పిన్ని, అబద్ధం చెప్పి మిమ్మల్ని మీరే అవమానించుకున్నారు అని రామ్ కూడా కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా అబద్ధం చెప్పి బతకటం కన్నా కత్త విషం తాగి చావటం నయం అని చలపతి అంటాడు. మహాలక్ష్మి కోపంగా చూడటంతో చి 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 అని చెప్పి చలపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటత్తా మీ మొహాల మీద మీరే ఉమ్మేసుకున్నట్టు ఉందా? చాలా దరిద్రంగా ఉంది. మీరు ఓడిపోతారన్న భయంతో ఇదంతా చేశారని నాకు అర్థమైంది. భయపడే వాళ్ళు ఎప్పుడూ కూడా గెలవరు. ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇక రాకేష్ ఫ్యామిలీ బెదిరించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మికి సిఐ త్రిలోక్ ఫోన్ చేస్తాడు. ఏంటి త్రిలోక్ గారు ఫోన్ చేశారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరే అందరినీ బెదిరిస్తారనుకున్నాను, మిమ్మల్ని బెదిరించే వాళ్ళు కూడా ఉన్నారా అని త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. దేని గురించి మాట్లాడుతున్నారు అని మహాలక్ష్మి అడుగుతుంది. మోహన్ రావు అనే అతను మిమ్మల్ని అరెస్ట్ చేయమని నాకు కంప్లైంట్ ఇస్తా అంటున్నాడు అని సిఐ త్రిలోక్ చెప్పడంతో ఆ విషయం మీ వరకు వచ్చిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీకు సంబంధించిన ఎవిడెన్స్ ఏవో వాళ్ళ దగ్గర ఉన్నాయంట కదా, వాళ్ళ అబ్బాయికి మీ చెల్లెల కూతురుతో పెళ్లి జరిపించకపోతే నన్ను మిమ్మల్ని అరెస్ట్ చేయమని కోరుతున్నాడు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఏంటి నన్నే బెదిరిస్తున్నారా? మీరు నా మనిషా లేకపోతే వాళ్ళ మనిషా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చట్టం ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళ చుట్టూనే తిరుగుతుంటుందని మీకు తెలిసిందే కదా మహాలక్ష్మి గారు. తప్పుగా అనుకోకండి ఇలా చెప్తున్నానని. వాళ్ళు కోరిన విధంగా మీ చెల్లెల కూతురికి వాళ్ళ అబ్బాయి రాకేష్కి పెళ్లి జరిపించండి, లేకపోతే నా చేతులతో నేనే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని సిఐ త్రిలోక్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. చా, నన్నే బెదిరిస్తావా, పోలీస్ బుద్ధి చూపించావు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఎలాగూ ఉషాకి రాకేష్ పట్ల ప్రేమ చూపించాను, అర్చన ఒప్పుకోవట్లేదు కాబట్టి ఈ పెళ్లి ఎవరికీ తెలియకుండా జరిపించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా రాత్రి అవుతుంది. రామ్ ఒంటరిగా కూర్చొని ఆఫీస్లో సీత మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సీత మొదటి రోజే ఆఫీస్ని దద్దరిల్లగొట్టింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సీత పాల గ్లాస్ తీసుకొని రూమ్లోకి వస్తుంది. గుడ్ ఈవినింగ్ మేడం అని రామ్ అంటాడు. ఏంటి మామ కొత్త పిలుపులు అని సీత అడుగుతుంది. ఆఫీస్లో నీ పర్ఫార్మెన్స్ చూసి అలా పిలవాలనిపించింది అని రామ్ అంటాడు. అది ఆఫీస్ మామ, అక్కడ నేను నీకు బాస్ని, ఇది ఇల్లు, ఇక్కడ నువ్వు నా మామవి, నేను నీ ముద్దుల పెళ్ళాన్ని, ఇదిగో మామ పాలు తాగు అని సీత చెప్తుంది. అయితే సరే అని చెప్పి రామ్ అంటాడు.
ఇక రామ్ పాలు తాగుతూ ఒక సిప్ చేసి, సీత అస్సలు స్వీట్ చాలలేదు, షుగర్ వేయలేదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. అవునా, ఒకసారి ఇలా ఇవ్వు నేను తాగి చూస్తాను అని సీత పాల గ్లాస్ తీసుకొని ఒక సిప్ చేసి, పాలల్లో స్వీట్ సరిపోయింది మామ అని చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వు అని రామ్ మరొకసారి పాలు ఇంకొక సిప్ చేసి, ఇంకా చాలలేదు సీత అని చెప్పడంతో సీత మరొకసారి కొన్ని పాలు తాగేసి ఇప్పుడు సరిపోతుంది చూడు మామ అని చెప్పి సీత అంటుంది. రామ్ మళ్ళొకసారి పాలు తాగి సరిపోలేదు సీత అని చెప్తూ ఉంటాడు. అవునా, నీకు ఎలా సరిపోతుందో నేను చూపించనా అని చెప్పి పాల గ్లాస్ పక్కన పెట్టి రామ్కి లిప్ టు లిప్ కిస్ ఇస్తుంది. ఇక రామ్ దాంతో బెడ్ మీద పడిపోతాడు. సీత వెళ్ళి రామ్ పక్కన పడుకొని, మమ్మ ఇప్పుడు నీకు స్వీట్ సరిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. ఎక్కువైంది సీత అని రామ్ అంటాడు. అయితే వెనక్కి తీసుకోనా అని సీత అనటంతో నేను రెడీ అని చెప్పి రామ్ సీతకు లిప్ కిస్ ఇస్తాడు. ఇక జనార్దన్, రామ్, చలపతి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గిరి, అర్చన వచ్చి ఉషాను చూసారా అన్నయ్య అని అడుగుతూ ఉంటాడు. చూడలేదే, ఉష ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య కూడా కనిపించట్లేదు అని సీత చెప్తుంది. మహాలక్ష్మి ఉషాన్ తీసుకొని ఎక్కడికైనా వెళ్ళుంటుందా అని చెప్పి జనార్దన్ అంటాడు. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి మహాలక్ష్మి దిగుతుంది. అదిగో మా చెల్లాయి వస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కారు దిగి వెనుక డోరు ఓపెన్ చేసి రండి దిగండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఉషా, రాకేష్ ఇద్దరు కూడా పెళ్లి బట్టల్లో పెళ్లి చేసుకొని కారు దిగుతారు. ఉషాని రాకేష్ని చూసి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. మహాలక్ష్మి ఉషాని రాకేష్ని తీసుకొని ఇంట్లోకి వస్తుంది. ఏంటి మహా నువ్వు చేసింది? ఉషాతో ఈ దుర్మార్గుడి పెళ్లి చేద్దామంటే మేము వద్దన్నామని చెప్పి మాకు చెప్పకుండా ఈ దుర్మార్గుడికి ఇచ్చి నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా అని అర్చన అడుగుతూ ఉంటుంది. వదిన, మీరు చేసింది కరెక్ట్ కాదు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు అని గిరి అంటాడు. మహా, అసలు ఇలాంటి పని ఎందుకు చేశావు? అసలు ఉషాకి రాకేష్కి పెళ్లి చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి జనార్దన్ అంటాడు. నేను చేయలేదు జనా, మార్నింగ్ నేను గుడికి వెళ్ళాను, అప్పటికే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఉన్నారు. రాకేష్ ఉషాన్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అక్కడికి ఎందుకని నేనే మన ఇంటికి తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంట్లో మాకెవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుంటారా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అర్చన ఉషాని అంటూ ఉంటుంది. ఇందులో వాళ్ళ తప్పేముంది, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారేమో, మనందరికీ చెప్తే ఒప్పుకోమని చెప్పి పెళ్లి చేసుకున్నారేమో అని మహాలక్ష్మి అంటుంది. ఎంత ఇష్టపడితే మాత్రం మీకైనా ఒక మాట చెప్పుండాలి కదా పిన్ని అని రామ్ అంటాడు. ఈ ఇంట్లో ఎవరి పెళ్లి కూడా నా ఇష్టం ప్రకారం జరగలేదు కదా రామ్, నీ పెళ్లి నా ఇష్టం ప్రకారం జరగలేదు, రేవతి పెళ్లి మాకెవరికీ ఇష్టం లేకుండా జరిగిపోయింది, ప్రీతి పెళ్లి ఎలా జరిగిందో మీకు కూడా తెలుసు కదా అని మహాలక్ష్మి అంటుంది. కానీ ఉషా పెళ్లి నీ ఇష్ట ప్రకారమే జరిపించావు మహా, నేను ఒప్పుకోలేదని చెప్పి నువ్వు సీక్రెట్గా పెళ్లి చేస్తావా అని చెప్పి అర్చన అంటుంది. నేను చెప్పేది నిజం అర్చన, నా మాట విను అని మహాలక్ష్మి అంటుంది. ఈ పరమ దుర్మార్గుడు ఇలాంటి వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేశావు, నా కూతురు జీవితం నాశనం అయిపోయింది. ఇలాంటి తాగుబోతూ తిరుగుబోతూ నా కూతురు జీవితంలోకి వస్తే నా కూతురు జీవితం ఏమైపోతుంది అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య, ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఒకప్పుడు ప్రీతికి రాకేష్తో పెళ్లి జరిపించాలని మహాలక్ష్మి అత్తయ్యతో కలిసి మీరు చిన్నమావయ్య వంత పాడారు కదా, ఇప్పుడు మీ కూతురికి అదే రాకేష్తో పెళ్లి జరిపిస్తే మీకు అన్యాయం అనిపిస్తుందా? అందుకే అంటారు, ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు మన వరకు వచ్చిన తర్వాతే తెలుస్తుందని. అందుకే ఎప్పుడు ఎవరికి చెడు చేయకూడదు, మంచి చెయ్యాలంటారు. ఆ చెడు మనకే తగులుతుందని ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి సీత అంటుంది. అది సరే సీత, అదేదో జరిగిపోయింది, ఇప్పుడు ఉష జీవితం నాశనం అయిపోయింది కదా అని రామ్ అంటాడు. ఆ విషయం మీ పిన్నిని అడుగు మామా. మొదటి నుంచి రాకేష్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది మీ పిన్ని. ప్రీతితో పెళ్లి క్యాన్సిల్ అయిందని చెప్పి ఉషాను అంటకట్టాలని చూసింది. రాకేష్కి ఉషానిచ్చి పెళ్లి చేయడం వల్ల మీ పిన్నికి ఏం ఉపయోగం ఒకసారి కనుక్కో మామా అని సీత అంటుంది. ఏంటి నేనేదో దుర్మార్గుడినైనట్టు మీరంతా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి రాకేష్ అంటాడు. నాకు కూడా కోట్లాస్తుంది అని రాకేష్ అంటాడు. కానీ ఒక్క మంచి అలవాటు కూడా లేదు కదా దుర్మార్గుడా అని చెప్పి అర్చన అంటుంది. అమ్మా రాకేష్ నేమనకు, ఇప్పుడైనా నా భర్త, మేము అందుకే ఈ ఇంటికి రామన్నాము. సరాసరి మా అత్తారింటికి వెళ్తే కనుక హారతిచ్చి లోపలికి తీసుకెళ్లేవాళ్ళు అని చెప్పి ఉష అంటుంది. అయితే ఎందుకు వచ్చావే, వెళ్ళు మీ అత్తారింటికే వెళ్ళు, నా కంటికి కనిపించకు అని చెప్పి అర్చన ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. మహా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసినప్పుడు మాకు ఒక విషయం చెప్పొచ్చు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. వీళ్ళు ఇంత తొందరపడతారని నాకేం తెలుసు జన అని మహాలక్ష్మి అంటుంది. వదిన నిజంగా ఈ పెళ్లిలో మీ పాత్ర ఏం లేదా అని చెప్పి గిరి అంటాడు. పాత్ర ఉన్నా లేకపోయినా ఇక జరిగిపోవాల్సిన పెళ్లి జరిగిపోయింది చిన్నమావయ్య, చేసేదేం లేదు అని సీత అంటుంది. మనం ఇక ఉషాని ఆశీర్వదించక తప్పదు అని సీత చెప్తుంది. అర్చనకు ఇష్టం లేని ఈ పెళ్లి నాకు కూడా ఇష్టం లేదు, నేను కూడా ఆశీర్వదించను అని చెప్పి గిరి లోపలికి వెళ్ళిపోతాడు. మీ ఎవరి ఆశీర్వాదాలు మాకు అవసరం లేదు, నేను నా భార్యను తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి రాకేష్ వెళ్ళబోతూ ఉంటే, రాకేష్ ఒక్క నిమిషం ఆగు, మాకు మాకు ఎన్నైనా గొడవలు ఉండొచ్చు, కానీ నువ్వు పెళ్లి చేసుకుంది నా ఆడపడుచుని, నా ఆడపడుచుని సరిగ్గా చూసుకోలేదనుకో నీకు సంబంధించిన గుట్టులన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను ఊరుకోను అని చెప్పి సీత చెప్తుంది. ఉషాను మీ ఇంటికి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారనుకో తోలు తీస్తాను, ఉషా అన్నయ్యగా నేనున్నాను అని చెప్పి రామ్ చెప్తాడు. సరే పెద్దమ్మ వెళ్ళొస్తాము అని చెప్పి ఉష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఒక భారం దిగిపోయింది, ఆ మోహన్ రావు ఇక నా పైన పగ సాధించాడు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.